నమస్తే, welcome to MR9 news. నేను శంకరి.
నెక్స్ట్ ఈ కార్యక్రమంలో
ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు. స్థానిక సాయి డిగ్రీ కళాశాలలో నేడు ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ డైరెక్టర్ వెంకటేశ్వరరెడ్డి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కళాశాల కరెస్పాండెంట్ కె నవీన్ చంద్ కేక్ కత్తిరించి శుభాకాంక్షలు తెలియజేశారు. పాస్టర్ బిజ్జు వేముల పీటర్ రెడ్డి విద్యార్థిని విద్యార్థులు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ దండా వెంకటేశ్వర రెడ్డి, అధ్యాపకులు ఏనుగుల రవికుమార్, బొమ్మిరెడ్డి శంకర్ రెడ్డి, గుంటి వెంకటేశ్వర్లు, సిహెచ్ శ్రీరామ్మూర్తి, వెన్నం సుబ్బారావు, మూల వెంకటరెడ్డి, కె నాగమురళి, కుమారి ఎస్కే రేష్మ, రజని, అంజమ్మ, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మంచి సంతోషమైన వార్త. ఈ కార్యక్రమాన్ని మన పాస్టర్ గారు కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతాను.
అందరికీ వందనాలండి. ఎంతో అభిమానించి మమ్మల్ని ఆహ్వానించిన దాన్ని బట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా దేశమంతా ఈ క్రిస్మస్ సందర్భంగా పండగ వాతావరణం ఉంది. ప్రపంచం మొత్తం ఒక్కరోజు ఇక్కడ ఒక ప్రాంతం, ఒక ఊరు, ఒక దేశం కాదు కానీ ప్రతి వాడ, ప్రతి ఊరు, ప్రతి మండలం, తాలూకా, డిస్టిక్, ఇంకా పోతే దేశం, ప్రపంచమంతా కూడా ఈరోజు పండగ వాతావరణం ఉండడానికి ఒకటే కారణం, అది యేసుక్రీస్తు యొక్క జననం. దాని అందరూ పుట్టారు, యేసుక్రీస్తు కూడా పుట్టారు. ప్రత్యేకత ఏముంది? కానీ ప్రపంచమంతా ఆయన గురించి శ్లాఘిస్తూ ఉన్నారు, ఆయన గురించి సంతోషపడి ఈరోజు పండగ చేసుకుంటా ఉన్నారు. బైబిల్ ఒక మాట ఉంది, యేసుక్రీస్తు మనకు కుమారుని అనుగ్రహింపబడును, దావీదు పట్టణమందు అతను పుట్టబడును అని చెప్పేసి వాక్యంలో ఉంది. రక్షకుడు మీకోసం పుట్టాడని దేవదూత వాక్యంలో, దేవుని యొక్క గ్రంథమైనటువంటి బైబిల్లో చెప్పబడుతుంది. సో రక్షకుడు అనేటువంటి ఆ మాటను బట్టి మనం ఆలోచన చేసినప్పుడు, మానవుడు తప్పు చేసినప్పుడు దేవుని సన్నిధిలో నుంచి తీసివేయడం జరిగింది. అక్కడ నుంచి దానివల్ల ఫలితమే మానవులకి పూర్వీకులు చేసినటువంటి ఆ యొక్క తప్పిదం వల్ల అందరికీ పాపం సమానంగా శాపంగా మారింది, అదే మరణం. ఆ మరణాన్ని తప్పించుకోవడానికి ఆయా ప్రయత్నాలు ఆయా పరిస్థితులలో వేరే వేరే ప్రాంతాల్లో వేరే వేరే వాళ్ళు జ్ఞానులు, మేధావులు ఎన్నో ప్రయత్నాలు చేశారు ఆ మరణాన్ని తప్పించుకోవడానికి. బట్ అయితే ఏ మానవుడు కూడా మరణాన్ని తప్పించుకునే ఆ పరిస్థితి ఎక్కడా కనిపించలేదు. అప్పుడు దేవుడే ఏం చేశారంటే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ప్రేమించిన ఏకైక కుమారుని, అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించి మానవాళి యొక్క శాపాన్ని, ఆ పాపాన్ని, దోషాన్ని తొలగించి మానవులంతా తిరిగి తన దగ్గర ఉంచుకోవడానికి దేవుడు యేసుక్రీస్తుని ఎన్నుకొని తన కుమారునిగా ఉన్న ఏకైక కుమారుని మన లోకానికి పంపించడం జరిగింది.